మహాత్మాగాంధీ వర్ధంతి పురస్కరించుకుని బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను విస్మరించినందుకుగాను రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని మహాత్మాగాంధీ విగ్రహానికి నివాళులర్పించి వినతి పత్రం అందజేసిన బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సబ్బని హరీష్ Telangana అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు నకిలీ గాంధీలైన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ తెలంగాణలో డిక్లరేషన్ల పేరిట అలవిగాని ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ప్రకటిస్తే ప్రచారం నిర్వహించిన రేవంత్ రెడ్డి ఏడాది తిరిగేలోపే అమలు చేస్తామని చెప్పి అధికారం చేపట్టి నాలుగు వందల ఇరవై రోజులు గడుస్తున్న ఇచ్చిన హామీలపై ఉసెత్తడం లేదు. ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి పన్నెండు వేల ఉద్యోగాలే భర్తీ చేసింది ఈ ప్రభుత్వం. కేసీఆర్ ప్రభుత్వం ఉద్యోగ పరీక్ష నిర్వహిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం నియామకం పత్రం అందజేసి వారిచ్చినట్టుగా మందికి పుట్టిన బిడ్డలను తమ బిడ్డలుగా ప్రచారం చేసుకుంటుండు రేవంత్ రెడ్డి ఎన్నికల్లో రైతు బంధుని పదిహేను వేలకు పెంచుతామని చెప్పి అధికారం చేపట్టి నాలుగు వందల ఇరవై రోజులు అయితున్న ఒక్క దఫా రైతు బంధు కూడా ఇవ్వలేదు. బోగస్ అయిన వరి బోనస్, సగం సగం రుణమాఫీ వల్ల రైతులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. అమలుగాని హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ తీరుతో ఉచిత గ్యాస్ ఉత్తదైంది. విధానం లేని ఫ్రీ బస్సు పంచాయతీలకు దారితీస్తోంది. గృహజ్యోతికి గ్రహణం పట్టింది. ఇందిరమ్మ ఇండ్లు దరఖాస్తులకే పరిమితమయ్యాయి.
Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఈరోజు నాలుగు వందల ఇరవై రోజులు పూర్తవుతా ఉన్నది. నాలుగు వందల ఇరవై రోజులు పూర్తయింది కానీ వాళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలకు మాత్రం ఇప్పటి వరకు అతి గతి లేదు. ఏమనంటే ఫ్రీ బస్ ఇచ్చినాం, లేదంటే రైతు భరోసా ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కానీ వాళ్ళు ఇచ్చిన ఏ ఒక్క హామీ కానీ పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు నెరవేర్చలేదు. మహిళలకు నెలకు రెండు వేల రూపాయలని మాట్లాడారు, ఇప్పటి వరకు ఇవ్వలేదు. రైతు బంధు పదివేల రూపాయలు కాదు, మేము రాగానే పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు, ఇప్పటిదాకా అతి గతి లేదు. ఆ ఇచ్చిన పదివేల రూపాయలు కూడా రెండు కిస్తీలు ఎగ్గొట్టిరు. ఇప్పటి వరకు ఏ హామీని పూర్తి స్థాయిలో నెరవేర్చలేదు. డిగ్రీ పూర్తయిన అందరికీ నెలకు పదిహేను వేల రూపాయలు, సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇంకా అనేక రకమైనటి హామీలను మోసపూరితమైనటువంటి హామీలను ఇచ్చి Telangana రాష్ట్రంలో గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి, ఇప్పటికీ మేము మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాం. మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలకు నాలుగు వందల ఇరవై రోజులైంది, ఇప్పటికీ నువ్వు బయటకు వచ్చి సమాధానం చెప్తలేవు. నిన్నటికి నిన్న మీటింగ్లో మాట్లాడుతూ ఉంటావు. అసలు అమెజాన్కు అమెజాన్ కొరియర్కు తేడా తెలియదు నువ్వు ముఖ్యమంత్రి అని, Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పుకోవడానికి మేము Telangana ప్రజలుగా సిగ్గుపడతా ఉన్నాం. ఇప్పటికైనా సోయి ఉంటే నువ్వు ప్రజాక్షేత్రంలోకి వచ్చి అసలు హామీలు ఏమైనాయి, నువ్వేం చేస్తున్నావు అనేది గుర్తించు. నీ మంత్రివర్గం ఒకటి చెప్తుంది, నువ్వు ఒకటి చెప్తావు, భట్టి విక్రమార్క ఒకటి చెప్తాడు, తుమ్మల నాగేశ్వరరావు ఒకటి చెప్తాడు, నువ్వు ఒకటి చెప్తావు. ఒకళ్ళేమో యాభై శాతం రుణమాఫీ పూర్తయిందంటారు, ఒకళ్ళేమో డెబ్బై శాతం అయిందంటారు, నువ్వేమో వంద శాతం అయిందని నువ్వు మాట్లాడతావు. ఇప్పటి వరకు ఎవ్వరికి Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క వర్గానికి కూడా న్యాయం చేయలేని నీకు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండే నైతిక హక్కు లేదు. ఇవాళ జనవరి ముప్పై గాంధీజీ గారు నిర్యాణమైనటువంటి తేదీ. ఈరోజు ప్రజాస్వామ్యానికి కూడా కూలి అయినట్టు మేము పరిగణిస్తూ ఉన్నాం. ఎందుకంటే నువ్వు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలకు ఈ రోజుకు నీ ప్రభుత్వానికి వచ్చిన నాలుగు వందల ఇరవై రోజులకు సరిపోయింది. ఇక మీద Telangana రాష్ట్ర ముఖ్యమంత్రిగా నీకు కొనసాగే హక్కు లేదని భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం పక్షాన మేము తెలియజేస్తూ ఉన్నాం. నువ్వు ఇకనైనా పద్ధతి మార్చుకొని Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమం అందించే విధంగా తోడ్పాటును అందించాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి పక్షాన పక్షాన డిమాండ్ చేస్తున్నాం.